Hi friends, good morning, welcome to Gunti Nagaraju YouTube channel. First time పబ్బుకు పోయాను, పబ్బు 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 క్లబ్బు పోయాను. ఆ vijju Goud అండ్ chandu plus మా పెద్ద బాస్ టీం వాళ్ళు నన్ను గెస్ట్గా ఆహ్వానించారు. ఆ బిల్లు మొత్తం వాళ్ళే కట్టుకున్నారు. మరి మొత్తం వాళ్ళు కట్టినప్పుడు మనం పోవాలి కదా, తప్పదు కదా. పిలిచారు, పోదాం చూద్దాం అది ఎలా ఉంటుందా అని తెలుసుకోవాలని, మనం పుట్టక పుడితే మరి తెలుసుకోవాలిగా అని పోయాను. హైదరాబాద్ షూటింగ్ పోయినప్పుడు నన్ను పిలిచారన్నమాట. ఈ పబ్బుకు పోతే పబ్బు మామూలుగా లేదు ఫ్రెండ్స్. డీజేలు అసలు కళ్ళు మిలమిల మెరిసిపోతున్నాయి. కానీ అక్కడ క్వార్టరు, విస్కీ, వైను అన్ని రకాలు ఉన్నాయి. కానీ ఆ విస్కీలు వచ్చేసి ఏడు వేల నుంచి పైగే ఫ్రెండ్స్. వామ్మో, మరి ఈ ఖర్చు అంతా ఏందో మనకు తెలియదు. మా పెద్ద బాస్ టీం వాళ్ళు విజ్జు చందు వాళ్ళు పెట్టుకున్నారు. ఇకపోతే ఇక్కడ ఎటు చూసినా కూడా కళ్ళు మిరుమిట్లు కొరిపే లైటింగు, అక్కడ సింగింగ్ పాటలు పాడుతున్నారు ఫ్రెండ్స్. ఒక బృందం బాగా పాటలు పాడుతున్నారు. మనం కాగితం మీద రాసిస్తే ఏ ఏ పాట కావాలంటే ఆ పాట పాడుతున్నారు అనమాట. ఇక్కడ కౌంటర్లో అయితే వీళ్ళైతే బాటిల్ ఎగరేస్తున్నారు. ఇదే కింద పడబోయిందో ఒకటే ఎగరేస్తున్నారు, అటు ఇటు తిప్పుకుంటా. కానీ కాకపోతే అక్కడ పబ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా gunti Nagaraju gunti Nagaraju అని అందరూ గుర్తుపట్టారు, సెల్ఫీలు దిగారు. I'm very happy, చాలా happy ఫ్రెండ్స్. కాకపోతే పబ్బుకి ఎందుకు పోయామంటే బిల్లు మొత్తం వాళ్ళు పెట్టుకుంటున్నారు, మనం కూడా లైఫ్లో ఒకసారి వెళ్ళాలనే కోరిక ఉంది కాబట్టి వెళ్ళాం ఫ్రెండ్స్. కానీ చాలా happy గా, అందుకే జనం బాగా పబ్బులకు పోతారు అనుకుంటా. కానీ ఇక్కడ ఎప్పుడు చీకటాలే ఉంది, నా కెమెరాలు ఎక్కువ పని చేయట్లేదు, <laughs> లైటింగ్ మొత్తం కూడా ఓన్లీ లైటింగ్, డిమ్ము లైటింగ్ అనమాట. కానీ మా సామాన్యుడు అయితే పోవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, చాలా ఖర్చుతో కూడుకునేవారు, సామాన్యులు పోలేవారు ఇక అంతా కూడా. కానీ సింగింగ్ మాత్రం వాళ్ళు ఇది ఎరగదీశారు ఫ్రెండ్స్. డీజే కంటే మనం ఏ పాట పాడితే ఆ పాట. వీళ్ళు చికెన్లు, మొక్కలు, పెద్ద పెద్ద చెంచాలు, స్పూన్లు అన్ని రకాలు ఇచ్చారు ఫ్రెండ్స్. అది వీళ్ళు ఏం చేశారంటే వైన్స్ చాలా కాస్ట్ ఉందని చెప్పి ఈ బటవైజ్ బీజ బీదర్లు ఉంటాయి కదా, బటవైజ్ బీదర్లా ఇది ఉంటాయి చిన్న చిన్నవి, అవి తెచ్చారు. అవి తెస్తే అందులో నేను కూడా ఒకటి తాగాను. మరి ఆడవాళ్ళు కూడా తాగొచ్చంట, కాకపోతే అవి తాగాము సరదాగా. ఏం లేదు, మంచి తాగినట్టే ఉంది షార్లోది. కాకపోతే happy. I'm first time నా నేనైతే అక్కడ ఇద్దరు ముగ్గురు ఖమ్మం వాళ్ళు కూడా ఉన్నారు, నన్ను చూసి గుర్తుపట్టి నాగరాజు గారు అని చెప్పి చాలా happy గా ఫీల్ అయ్యారు. ఇకపోతే మేము పోయింది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగు ఈ ఎండింగ్లో అయితే ఎంతమంది జనం వచ్చారో చెప్పలేము చెప్పలేము. ఇంకో విషయం ఏంటంటే పబ్బులు శుక్రవారం శనివారాలలో జనం బాగా వస్తారంట. మేము పోయింది గురువారం. కానీ మాటలు లేవు ఫ్రెండ్స్. అక్కడ మ్యూజిక్ పెట్టకూడదు, అక్కడ అంతా కూడా మ్యూజిక్ డిచ్కా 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 ఉన్నాయి. ఆ మ్యూజిక్లు పెడితే కాపీ రైట్ స్ట్రైకులు, కాపీ రైట్ క్లైములు పడతాయి. ఏ ఒకటి ఇష్టం వచ్చినట్టు వాడు తాగుతుండు, ఎవడు వచ్చినట్టు వాడు తింటాడు. ఇక ఇది ఒక లోకం అన్నమాట. కానీ ఈ లోకానికి అలవాటు పడటానికి అయినా డబ్బులు ఉండాలి ముందు. లోనగా పోవాలంటే ఓ బాడీ గార్డులు, కారు కారు ఒక్కడ పార్కింగ్లు, పెద్ద పెద్ద కష్టం, పెద్ద పెద్ద చాలా కథ.
లోన పోయిన తర్వాత బిల్లు కట్టాలంటే మామూలు విషయం కాదు, కానీ పోవాలి ఫ్రెండ్స్ లైఫ్లో ఒకసారి పబ్కి. ఇక నేను పోయాను. ఆ vijju Goud, చందు వాళ్ళ దయ వల్ల, మా పెద్ద బాస్ టీం దయ వల్ల, మా కళ్యాణ్ సార్ అని ఒక ఆయన కళ్యాణ్ సార్, ఆయన దయ వల్ల పోయాము. I'm very happy. ఇక అంతే ఫ్రెండ్స్.
ఆ లాస్ట్లో అయితే డాన్సులు నేను బాగా ఇరగదీశాను. ఆ వీడియోలు vijju Goud తీసిండు, వాడి కాడ నుంచి పంపించుకొని నెక్స్ట్ టైం మీకు పెడతాను. dance మొత్తం ఇరగదీసామన్నమాట అందరం కలిసి. ఆ వీడియోలు నేను తీయలేకపోయాను. ఆ vijju Goud కాడ ఉన్నాయి.